హలో అండి, ఈరోజైతే ఎంతో బలమైన రుచికరమైన డ్రై ఫ్రూట్ లడ్డు అయితే చూసేద్దాము. చిన్న పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఎంతో బలాన్ని ఇస్తుందండి. రోజు ఒక లడ్డు తింటే చాలు. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించేసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్స్ అంతా నెయ్యి వేసుకొని పావు కిలో జీడిపప్పు అయితే మనం చిన్న మంట పైన చక్కగా ఫ్రై చేసుకోవాలి. పెద్ద మంట పెడితే పైన ఫ్రై అయిపోతుంది, లోపల ఫ్రై అవ్వదు. తక్కువ మంట పైన, ఎందుకంటే ఇవి ఒక 15-20 డేస్ నిలువ ఉండాలి కాబట్టి అన్నీ చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఫ్రై అయిపోయిన తర్వాత సేమ్ పావు కిలో అయితే నేను బాదం కూడా తీసుకున్నాను. ఈ బాదంని కూడా సేమ్ చిన్న మంట పైన మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది ఎక్కువ పెట్టుకుంటే మాడిపోతాయి త్వరగా, మంచిగా ఫ్రై అవ్వవు. సో చిన్న మంట పైన ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను సేమ్ పావు కిలో అక్రోట్స్ కూడా తీసుకున్నాను. అక్రోట్స్ మనకి బ్రెయిన్కి ఇట్లా చాలా మంచిది. ఇప్పుడు దాంట్లోనే మరి కొంచెం నెయ్యి వేసుకొని ఒక 150 గ్రామ్స్ అయితే పిస్తా వేయించుకున్నాను. ఒక 50 గ్రామ్స్ అయితే గోందండి. ఇది ఈ గోంద్ అనేది అందరికీ చాలా మంచిది, మనకి నడుం బలంకి. గోంద్ అనేది చక్కగా ఫ్రై చేసుకోవాలి నెయ్యిలో. ఇది కూడా తక్కువ మంట పైన ఫ్రై చేసుకోవాలి, లేకుంటే లోపల వరకు అయితే ఫ్రై అవ్వదు. ఫ్రై అవ్వకుంటే మనకి మధ్య మధ్యలో గట్టి గట్టిగా వస్తుంది. కాబట్టి అన్నీ మంచిగా విప్పుకునేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత దీన్ని తీసి మనం పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు తర్బూజా సీడ్స్, గుమ్మడి గింజలు వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా మనకి చక్కగా ప్రోటీన్ వస్తుంది కాబట్టి ఇవి కూడా చాలా బలం. ఎవరికైనా వీక్గా ఉన్న వాళ్ళైతే రోజు ఒక లడ్డు తింటే తొందరగా కవర్ అవుతారు. డ్రై ఫ్రూట్స్ తినని పిల్లలకు కూడా ఇలా చేసి మనం పెడితే చక్కగా రోజు ఒకటి ఇవ్వచ్చు. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకొని పక్కన చల్లడానికి పెట్టుకున్న ఇవన్నీ మనం మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు నేనైతే దీనికోసం అంజీర్ తీసుకున్నాను, కిస్మిస్ తీసుకున్నాను, ఖర్జూర్, ఒక 4-5 ఇలాచి కూడా వేసుకొని మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పేస్ట్ మొత్తం మనం ఫ్రై చేసుకోవాలి. అంతా కొంచెం మెల్ట్ అయ్యే వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి దీన్ని. ఇది కూడా తక్కువ మంట పైన ఫ్రై చేసుకోవాలి, లేకుంటే మాడిపోతుంది కిందంతా అంటే మాడిపోతే మళ్ళీ మనకి టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది, అంత బాగోదు డ్రై ఫ్రూట్స్ అనేది. సో తక్కువ మంట మీద మంచిగా అలా మెదుపుతూ మెదుపుతూ ఫ్రై చేసుకోవాలి అంతా.
ఇదంతా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఇందాక మనం మిక్సీ పట్టి పెట్టుకున్నవి కూడా అంత దీంట్లో వేసుకోవాలి. నేను కొన్ని మొత్తం మిక్సీ పట్టుకున్నాను, కొన్ని ఏమో ముక్కలు ముక్కలుగా చేసి వేసుకున్నాను, ఎందుకంటే మొత్తం పౌడర్ అయితే బాగోదు కాబట్టి. ఇప్పుడు ఈ పేస్ట్లో ఇది మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. మనకి లడ్డు చుట్టడానికి వచ్చేంత మనం మిక్స్ చేసుకోవాలి. ఖర్జూర కూడా నేను ఒక 100 గ్రామ్స్ వేసాను. మీకు ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే 150 గ్రామ్స్ వరకు వేసుకోవచ్చు. కిస్మిస్ అంజీర్ కూడా వేసాను కాబట్టి నేను ఖర్జూర్ తక్కువ అయితే వేసాను. Tasty tasty dry fruit laddu అయితే రెడీ అయిపోయిందండి. కొన్ని నేను పలుకులుగా చుట్టాను, కొన్ని మాత్రం మెత్తగా చేసి చుట్టాను. జర ఏజ్డ్ వాళ్ళకి, నవలలేని వాళ్ళకి అట్లా కూడా బాగుంటుంది. చిన్నపిల్లలకు కూడా పలుకులు లేకుండా ఇస్తే ఈజీగా తినేస్తారు. 2 టైప్స్గా చేసుకోవచ్చు, మనకి ఎలా నచ్చితే అలా చుట్టుకోవచ్చు అండి. Tasty tasty dry fruit laddu అయితే రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముక్కలుగా ఉన్నది కొంచెం ఎక్కువ ప్రెస్ చేస్తూ చేసుకోవాలి లడ్డూలు. మొత్తం పిండి లెక్క పట్టుకున్నదైతే ఈజీగా లడ్డూలు వచ్చేస్తాయి. ఒకవేళ మనం వేసుకున్న ఖర్జూర అది స్వీట్ సరిపోకుంటే మనం చెక్ చేసుకొని కొంచెం తేనె కూడా కలుపుకోవచ్చు. నేనైతే కొంచెం తేనె కూడా వేసాను దీంట్లో. చూస్తున్నారు కదా, కొన్ని పలుకులు పలుకులుగా, కొన్ని సాఫ్ట్గా, 2 టైప్స్ ఆఫ్ లడ్డూలు అయితే చుట్టాను నేను.